హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ను ప్రిపేర్ చేసుకుందాం. బ్రేక్ఫాస్ట్గానే కాదు, మనం ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇలా చేసి పెట్టారంటే బయట ఫుడ్ తినాలని అనే పిల్లలు కూడా మారం చేయకోకుండా ఇంట్లో ఫుడ్ని తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ రొటీన్గా ఒకే బ్రేక్ఫాస్ట్ చేయడం కంటే కూడా ఇలా సింపుల్ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని తయారు చేసి ఇచ్చామంటే ఇంట్లో వాళ్ళకి కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఒక్కసారి చూసి ట్రై చేయండి. దీనికోసం కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. ఇది గ్రాముల్లో చెప్పాలంటే 300 గ్రామ్స్ ఉందండి. ఈ గోధుమ పిండికి 50 గ్రాముల దాకా బొంబాయి రవ్వను వేసుకోవాలి. అంటే 2 స్పూన్ల దాకా వేసుకుంటే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పును, ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ కూడా వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. మనం బొంబాయి రవ్వను వేసుకోవడం వల్ల క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఒకవేళ మీ దగ్గర లేకుంటే స్కిప్ చేసేసుకొని గోధుమ పిండితో అయినా తయారు చేసేసుకోవచ్చు. పై లేయర్ క్రిస్పీగా రావాలంటే కొద్దిగా రవ్వను వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ chapathi పిండిలాగా తడుపుకోవాలి. మనం రెగ్యులర్గా చపాతీకి గోధుమ పిండిని ఎలా అయితే వాటర్ వేసి తడుపుకుంటామో ఆ విధంగా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారుగా, ఈ విధంగా మరి గట్టిగా లేకోకుండా కాస్త సాఫ్ట్గా ఉండేలాగా తడిపేసేసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకోండి. పిండి ముద్దకి ఇలా ఆయిల్ అప్లై చేసేసుకొని పిండి ముద్దని ఒక 5 నిమిషాల పాటు బాగా చేత్తో మెత్తగా చేసేసుకొని మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసేసుకోండి. ఈలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మరొక బౌల్ తీసుకొని అందులోకి పావు కిలో ఉల్లిపాయల్ని నైస్గా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లంని తురిమి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే ఒక స్పూన్ దాకా చిల్లీ పౌడర్ని, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పుని, ఒక 2 స్పూన్ల దాకా శనగపిండిని వేసుకోండి. మీ దగ్గర చాట్ మసాలా లేకుంటే స్కిప్ చేసేసుకొని ఒక స్పూన్ నిమ్మరసాన్ని వేసుకోండి, టేస్ట్ సరిపోతుంది. అలాగే మనం ఇదంతా కలుపుకునేటప్పుడు గట్టిగా ఫ్రెష్ చేయకుండా, అంటే అరిచేతులతో గట్టిగా పిసుకుతూ ఫ్రెష్ చేయకోకుండా మనం వేళ్ళ సహాయంతో పొడి పొడిగా అనుకున్నాము అంటే అప్పుడు మనకి ఉల్లిపాయల్లోంచి నీరు రాకోకుండా ఇదంతా కూడా పొడి పొడిగా ఉంటుంది. అలా కాకోకుండా మనం గట్టిగా నలిపేసాము అంటే ఉల్లిపాయల్లోంచి నీరు వచ్చేసి ఇది ముద్దగా తయారైపోతుంది. అది గుర్తుపెట్టుకోండి. అందుకని మనం ఉల్లిపాయలకి కలిసేలాగా మాత్రమే మసాలా అంతా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసి పక్కన పెట్టేసేసుకోండి. ఈలోపు పిండి చూడండి సాఫ్ట్గా అయిపోయింది కదా. మరొకసారి పిండిని అంతా కూడా మెత్తగా చేసుకుందాం. మనం ఇలా పిండి కాసేపు నానబెట్టాక కూడా 5 నిమిషాల పాటు చేత్తో పిండిని మెత్తగా చేసామంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా అలాగే సాఫ్ట్గా వస్తాయి ఈ పరాటాలు. అందుకని మీరు మరొకసారి కూడా పిండిని చేత్తో మెత్తగా చేయండి. తర్వాత మనకి ఎంత సైజులో ఉండ కావాలో అంత సైజులో ఉండని తీసేసుకొని రౌండ్ షేప్లో చేసుకొని కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. మనం రెగ్యులర్గా చపాతీని ఏ విధంగా మందంగా ఉండేలాగా ఒత్తుకుంటామో అదే విధంగా ఒత్తండి, సరిపోతుంది. ఇలా ఒత్తి ఒక చపాతీని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు సేమ్ అదే సైజులో ఒక ఉండను తీసుకొని మరొక చపాతీని ప్రిపేర్ చేసేసుకోండి. అంటే ఇక్కడ ఒక చపాతీని మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మరొక చపాతీని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నాక ఇప్పుడు పైన మనం ఉల్లిపాయ మిశ్రమాన్ని తయారు చేసి పెట్టుకున్నాం కదండి మసాలాతో, అదంతా కూడా ఒక లేయర్ లాగా అప్లై చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీకు వీడియో చూస్తే అర్థమైపోతుంది కదా, మనం ఇక్కడ రోల్ చేసి పెట్టుకున్న chapathi పైన ఉల్లిపాయ మసాలానంతా కూడా స్టఫ్ చేస్తున్నాం. ఇలా ఒక లేయర్ లాగా మసాలానంతా స్ప్రెడ్ చేసేసుకొని దానిపైన మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మరొక రేకును వేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. మనకి ఉల్లిపాయ అంతా కూడా మిడిల్లో ఉండిపోవాలన్నమాట. అందుకని పైన ఒక లేయర్ లాగా కింద ఒక లేయర్ లాగా మనం ఈ చపాతీని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చివర్లని వేళ్ళ సహాయంతో నొక్కుతూ క్లోజ్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి ఉల్లిపాయ మిశ్రమం అంతా బయటికి రాకుండా ఉంటుంది. అలాగే పైన కూడా ఇలా వేళ్ళ సహాయంతో ట్యాప్ చేశారంటే ఉల్లిపాయలంతా కూడా రేకుకి బాగా అతుక్కొని ఉండిపోతాయి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు చాక్ తీసుకొని మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 3 పీసులుగా కట్ చేస్తున్నాను. మనం రౌండ్ షేప్లో చేసుకున్నాం కదండి, పీసులన్నీ సమానంగా అయితే ఉండవు. ఎందుకంటే రౌండ్ షేప్లో చేసుకున్నప్పుడు మిడిల్లో పీసులు కాస్త పెద్దగా పొడవుగా ఉంటాయి, కానీ చివర్లు మాత్రం కాస్త చిన్నగా ఉంటాయి. ఎలా ఉన్నా పర్లేదండి, మనకి పరోటాలు సైజులు మాదిరిగా వస్తాయన్నమాట. మిడిల్లోటివన్నీ కాస్త పెద్ద పరోటాలు అవుతాయి, చివర్లో మాత్రం చిన్న పరోటాలు తయారైపోతాయి. చిన్న చిన్న పరోటాలు పిల్లలకి పెట్టించామంటే పిల్లలకి కూడా బాగా నచ్చేస్తుంది, ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఈ కట్ చేసుకున్న వాటినన్నింటినీ రోల్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా అన్ని రోల్ చేసేసి చివర్లో విడిపోకుండా కాస్త ప్రెస్ చేసేసుకోండి. ఇలా అన్నీ చేసేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఒకటొకటిగా తీసుకుంటూ కాస్త పొడి పిండిని చల్లుకొని మనం మరొకసారి రోటీ కర్రతో కాస్త ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. చూడండి, ఫస్ట్ మనం అయితే ఇలా అరిచేత్తో ఒత్తేసామంటే ఉల్లిపాయ ముక్కలు అనేది పక్కకు వెళ్ళకోకుండా ఉంటాయి. తర్వాత కొద్దిగా పొడి పిండిని చల్లుకొని ఇలా రేకుల కట్టెతో కాస్త ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఈ ఉల్లిపాయలు స్టఫ్ చేసాం కాబట్టి మనకి కాస్త మందంగానే ఉంటుంది ఈ పరాతా అనేది. కాకపోతే ఎంత వీలైతే అంత పలుచగా మనం ఒత్తుకోవాలి. ఇలా పొడి పిండిని చల్లుకుంటూ మీకు వీలైనంత పలుచగా ఒత్తేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బయటికి రాకుండా చూసుకోండి. నిదానంగా రోటి కర్రతో మనం ప్రెస్ చేసామంటే ఉల్లిపాయ ముక్కలు అనేది ఎక్కడా కూడా మనకి బయటికి పడిపోవు. ఇలాగే మిగిలినవన్నీ కూడా తయారు చేసేసుకోండి. చూడండి, ఇలా అరిచేత్తో కాస్త ప్రెస్ చేసామంటే ఉల్లిపాయ ముక్కలంతా కూడా మంచిగా ఉండిపోతాయి. తర్వాత కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఒత్తేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద రొట్టె పెనం పెట్టుకొని బాగా వేడెక్కాక పెనం పైన వేసేసుకొని 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మరో సైడ్కి టర్న్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసేసుకొని ఇలా రెండు వైపులా ఆయిల్ని లేదా నెయ్యిని అప్లై చేసేసుకుంటూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. వీటిని మంటని లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే ఉల్లిపాయలు కూడా మనకి బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. అందుకని మంటని అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని దాదాపు 5 నుంచి 10 నిమిషాల టైం పడుతుంది ఇవి ఫ్రై అవ్వడానికి.
ఇలా అన్నీ కూడా మనం ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. ఇందులోకి ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు, ఉత్తిగానే తినేయచ్చు. ఎందుకంటే ఉల్లిపాయలు అలాగే స్పైసెస్ అన్నీ యాడ్ చేసాం కదండి, ఇక మనకి కర్రీ కూడా అవసరం లేదు, ఉత్తిగానే తినేయచ్చు. ఎక్కువగా మనం పరోటాలని లేదా చపాతీలని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి అయితే ఈ ఉల్లిపాయ పరోటాని ప్రిపేర్ చేసి చూడండి. చూసారుగా ఎంత సింపుల్గా తయారు చేసేసుకోవచ్చో. మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవడం చాలా చాలా ఈజీ, అలాగే రోల్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. చాలా చాలా టేస్టీగా ఉండే రెసిపీని మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వంటకాలు మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఈ ఉల్లిపాయ పరాటా మాత్రం చాలా చాలా క్రిస్పీగా, చాలా స్పైసీగా, టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching.